ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పి.
వస్తున్నారు, అన్న వస్తున్నాడు అని చెప్పండి.
వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
ప్రతి అక్కకు,
సరే సర్లే,
ప్రతి చెల్లెమ్మకు, నీకు, మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు చూసుకున్నట్లయితే అది అది
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎలాంటి వ్యక్తి పాలనలో ఉన్నామని చెప్పడానికి అది అందరికీ తెలిసిందే. మనం ఎలాంటి వ్యక్తి పాలనలో ఉన్నామని చెప్పడానికి
ఏంట్రా, ఏంటి ఏడుస్తున్నావు ఏంట్రా?
ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్రేసింది.
పిండాకుడు అంటే పిండి వంట అనుకునేవాడు. తద్దినానికి అట్ల తద్దికి తేడా తెలియనివాడు. శ్రాద్ధానికి శ్రావణ శుక్రవారానికి తేడా తెలియనివాడు. ఆకి ఆకి తేడా తెలియనివాడు.
చిచ్చి.
వారాహికి వరాహికి తేడా తెలియనివాడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పెళ్లికెళ్ళు ఒకటే నవ్వు, ఎవరు చచ్చిపోతే ఇల్లు అదే నవ్వు. చెప్పండి ఎవరన్నా అతనికి వాళ్ళు నవ్వకూడదా బాబు అండి.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
సరే, ఇంకది పుట్టుకతో వచ్చిన బుద్ధులు పిడకతో పోతాయంట. సో మనకెందుకులే కానీ అని.
తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా రాజేంద్ర నీకు? తల ఎక్కడ పెట్టుకోవాలని అర్థమవుతుందా?
Coming to politics, అసలైన టాపిక్ ఇది, నాకు చాలా ఇంట్రెస్టింగ్ మీతో డిస్కస్ చేయడానికి.
ఎందుకు నన్ను ఏమైనా ఇప్పుడు కాంట్రవర్సీ చేసి లాగుతారా?
మిమ్మల్ని కాంట్రవర్సీలోకి లాగి పడేద్దామని. సో కాల్డ్ యాంకర్ అని అన్నారు కదా, ఆ సో కాల్డ్ యాంకర్ పేరు ఎందుకు చెప్పలేదు మీరు?
నాకు ఇష్టం లేదు ఆ అమ్మాయి పేరు పలకడం, నేను కూడా నాకు ఇష్టం లేదు.
అది నేనే లలి పెళ్ళికొచ్చిన పిల్ల సిరి నేనే.
అమ్మాయి నాకు బాగా తెలుసు.
తెలివిగా తప్పించుకుంటున్నారు.
కాదు, తెలివిగా తప్పించుకోవడం కాదు, అందరికీ తెలిసిన పేరే కదా. నాకు పలకడం ఇష్టం లేదు, ఎందుకంటే
ఇవన్నీ మామూలే, ఇవన్నీ మామూలే. కంట్రోల్ కంట్రోల్ అలవాటు చేసుకోరా.
కళ్యాణ్ గారు ఎవరికి హెల్ప్ చేసింది నేను కళ్ళతో చూడలేదు అని ఎప్పుడైతే ఇంకా
అదే యాంకర్ ప్రీవియస్ గా కూడా ఆయన సహాయం చేసిన దానికి ఇన్స్పైర్ అయ్యానని చెప్పింది.
ఇప్పుడు ఇంకా డీప్గా ఈ పాపం డ్యామేజ్ అయిపోయింది, బాగా డీప్గా డ్యామేజ్.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఇప్పుడు ఈ కూటమి వాళ్ళకి ఇచ్చిన ఓటమి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును,
గత చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా
పోటీ చేసింది 21, 2 పార్లమెంట్లు, గెలిచింది 100కి 100%.
గత చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా
గెలిచింది 100కి 100%.
ఎప్పుడు జరగలేదు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ.
దెబ్బ అదర్సు కదా.
ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఇండస్ట్రీ వాళ్ళే కొంతమంది ఎక్స్పెక్ట్ చేయలేదు.
అట్లుంటది మనతోని.
రీసెంట్గా మా ఆలి అన్న కూడా నేను ఇంక లేదు పాలిటిక్స్లో.
రాజకీయాలకి స్వస్తి,
ఖతం,
గుడ్ బై, గుడ్ బై,
ఖతం, bye bye, tata, good bye, Gaya.
That's it. ఈ మాట చెప్పడానికే నేను మీ ముందుకు వచ్చాను.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ.
2024లో మనం ఆయనకి పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాం. రాజకీయాలకి స్వస్తి, గుడ్ బై.
టాలీవుడ్లో హీరో హీరోయిన్స్ ఎలాగో ఏ పార్టీలో ఉన్న క్యాండిడేట్స్ కొంతమంది ఉంటారు కదా సార్, వజ్రాలు.
అది నేనే, అది నేనే, అది నేనే.
అలాంటి వజ్రాల్లో మనకి వైసీపీలో చాలా మంది ఉన్నారు.
సోకాల్డ్ ఆర్టిస్ట్ కూడా ఉన్నారు. ఫస్ట్ ఆర్టిస్ట్ గురించి చెప్పండి సార్. ఆయన కూడా ఉన్నారు.
ఏ రాజా
సో కాల్డ్ ఆర్టిస్ట్ అంటే I got it sir, I got it.
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
7-8 మంది ఉన్నారు. ఓ 10 అనుకోపోను, 8 మంది ప్రామినెంట్గా కుక్కల్లా మీద పడిపోండి అని కంప్లీట్ వాళ్ళకి సెన్సార్ లేదు. ఈ 7గురికి 8 మందికి సెన్సార్ అనేది లేదు. మీ ఇష్టం, కలబడిపోండి అసలు.
చిచ్చి
ఏమైనా అయితే నేను చూసుకుంటా అనేది ఒక ఫోర్స్ వెనక ఉండకపోతే అంత ధైర్యంగా వచ్చి గాడిదల్లా పెరిగావు.
నీకు ఇప్పటికే 55 ఏళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు.
ఏం చేద్దాం సార్?
చెప్పు తీసుకొట్టండి సార్.
అసలు చాలా దారుణమైన మాటలు.
ఇప్పుడు గాడిదల్లాగా పెరిగావు,
వయసు వచ్చింది, ఇంకో 50 ఏళ్ళు ఇస్తా.
నీకు ఇంకా 45 ఏళ్ల టైం ఇస్తున్నా, అంటే జీవితకాలం ఇస్తున్నా.
ఇంకోటి ఏదో అన్నావురా, సరిగ్గా గుర్తు రావడం లేదు.
జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
టన్నులు లెక్కనిస్తాను.
నువ్వు దున్నపోతులో ఉన్నావు కదా, అడ్డగాడిదలో ఉన్నావు కదా, ఆ మాటలు అనకూడదు కదా, తప్పు కదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫ్యామిలీలు తిట్టేసి ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి
నలుగురిని పెళ్లి చేసుకుని నాలుగేళ్ళకి ఒకసారి భార్యను మార్చలేము.
అంటే దాన్ని ఏమంటారు, క్యారెక్టర్ అసాసినేషన్ చేసేసి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
కళ్ళు మూసుకుంటే చాలా అయిపోయింది 5 సంవత్సరాలు.
బుద్ధుందా నీకు?
2024 నుంచి 2029 కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే.
ఎంత పిరికి సన్నాసులు సీమలు ఎలాగరా పుట్టారు?
మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి ప్లీజ్.